శ్రీకాకుళం పలాసలో భారీ గంజాయి ముఠా గుట్టురట్టు, ఇరవై ఒకటి కేజీల గంజాయి స్వాధీనం. శ్రీకాకుళం జిల్లాలోని పలాస ప్రాంతంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న భారీ ముఠాను కాశీబుగ్గ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ ఆపరేషన్లో భాగంగా పోలీసులు ఇరవై ఒకటి కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, ఈ కేసులో నలుగురు నిందితులను అరెస్టు చేశారు. వీరిలో ముగ్గురు ఒరిస్సా రాష్ట్రానికి చెందినవారు కాగా, మరొకరు ముంబైకి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఈ ముఠా ఒరిస్సా నుండి గంజాయిని సేకరించి దానిని వివిధ ప్రాంతాలకు తరలించేందుకు ప్రయత్నిస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు మాట్లాడుతూ, "ఈ గంజాయి ముఠా గురించి మాకు విశ్వసనీయ సమాచారం అందింది. దాని ఆధారంగా మేము ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఈ ఆపరేషన్ నిర్వహించాము. నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి గంజాయిని స్వాధీనం చేసుకున్నాము. ఈ కేసుపై మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నాము. ఈ ముఠా వెనుక ఉన్న ఇతర వ్యక్తులను కూడా గుర్తించి అరెస్టు చేస్తాము అని తెలిపారు. ఈ అరెస్టుతో పలాస ప్రాంతంలో గంజాయి అక్రమ రవాణాను అరికట్టడానికి పోలీసులు మరింత కఠినమైన చర్యలు తీసుకుంటారని భావిస్తున్నారు. ఈ కేసుపై మరిన్ని వివరాలు రానున్న రోజుల్లో తెలుస్తాయి.
ఆ, ప్రజలందరికీ తెలిసిందే, పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల వరకు శిక్ష పడే ఆ, కేసులు. ఎంత ఎక్కువ శిక్ష ఉన్న చట్టాలు చాలా బహు అరుదు. ఆ ఇరవై సంవత్సరాల వరకు ఆ, ఈ కోర్టులో విచారణ జరిగిన తర్వాత శిక్ష విధించవచ్చు. అదే విధంగా ఫైన్ అమౌంట్ కూడా చాలా పది లక్షల వరకు కూడా ఫైన్ కోర్టు వారు విధించే అధికారాలు ఉన్నాయి. ఆ, అదే విధంగా దీన్ని ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అంటారు. కమర్షియల్ లెవెల్ ఆఫ్ గంజా దొరికినప్పుడు, అదే కాకుండా ఏ ఏ విధంగా అయినా వారి యొక్క ఆస్తులు కూడా జప్తు చేసుకునే అవకాశం ఈ ఇందులో ఉంది. ఆ దిశగా ఇప్పుడు పోలీసు దర్యాప్తు అంతా కూడా ఎవరైనా ఒక నాలుగైదు సార్లు నేరం చేసి డబ్బులు సంపాదించినా కూడా వారి ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేయడానికి అధికారం ఉంది. ఆ విధంగా మేము చేస్తున్నాము. అవన్నీ కూడా ప్రభుత్వానికి చ- అవన్నీ కూడా జప్తు చేయడం జరుగుతుంది, ప్రభుత్వానికి అప్పగించడం జరుగుతుంది అవన్నీ కూడా సీజ్ చేసి. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, తప్పు మార్గం ద్వారా ఆ, డబ్బు సంపాదించి మాదక ద్రవ్యాలు రవాణా చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఒక దురాచరణ దురాలోచనగా ఉంటే అవి అది మానుకోవాలి. సంఘానికి కూడా ఈ చర్య వల్ల ఏంటంటే మనకి అన్యాయం జరుగుతుంది. చాలా మంది స్టూడెంట్స్, యూత్ అనేక రకాలైన నేరాల్లో ఈ ఈ మత్తు మత్తు ఆ, దీనిలో ఆ, చాలా నేరాలు ఘోరాలు చేస్తున్నారు. మన స్త్రీల పట్ల కానీ, మన పిల్లల పట్ల కానీ, అదే విధంగా ఆ ఈ మాదక ద్రవ్యాలు వాడి తన యొక్క శరీర ఆరోగ్యం పాడు చేసుకొని ఆ, మన వ్యవస్థని పాడు చేయడంలో ఈ మాదక ద్రవ్యాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. దయించి ప్రజలందరూ కూడా వాటికి దూరంగా ఉండాలని, ఈ మాదక ద్రవ్యాలు రవాణా చేస్తున్నారు కానీ, అమ్ముతున్నారు కానీ, కొంటున్నారు కానీ ఎవరైనా మీకు తెలిస్తే అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కి తెలియపరచాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాను.
మారక ద్రవ్యాల నివారణ నిమిత్తము కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి పోలీస్ అధికారికి ప్రత్యేకమైన సూచన ఇచ్చి మారక ద్రవ్యాలని పండించడం కానీ, రవాణా చేయడం కానీ, అమ్మడం కానీ చేయకూడదనే దృక్పథంతో మారక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ కి ప్రత్యేక సూచన ఇవ్వడం జరిగింది. ఈ సూచనలో భాగంగా మా విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారైన శ్రీ గోపీనాథ్ జట్టి గారు, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారైన శ్రీ కెవి మహేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ కూడా ఈ గంజాయి పైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం. ఒకటి రోడ్డు మార్గం ద్వారా కానీ, రైల్వే మార్గం ద్వారా కానీ, అదే విధంగా సప్లైస్ ద్వారా వచ్చే వాటికి చెక్ పోస్టులు పెట్టి నియంత్రించడం కానీ, ఈ విధంగా అనేక రకాలైన ప్రివెంటివ్ స్టెప్స్ ని తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కాశీబుగ్గ పట్టణ సిఐ గారికి రాబడిన ఇన్ఫర్మేషన్ సమాచారం మేరకు పలాస రైల్వే స్టేషన్ దగ్గరలో ఆ ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఆమోద్ ఆనంద్ అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఈ ఆమోద్ ఆనంద్ అనే ప్రభు ఆనంద్ అనే ఇద్దరు కూడా కజిన్ బ్రదర్స్. ప్రభు ఆనంద్ అనే ఆయన గంజా పండిస్తూ ఉంటాడు ఒరిస్సాలో, ఉదయగిరి ఏరియా సబరపల్లి గ్రామం అయింది. వీళ్ళిద్దరు కజిన్ బ్రదర్స్. ఈ ఏ ఫోర్ కి మేధా అనే ముంబై చెందిన వ్యక్తికి పరిచయం ఉంది వీరిద్దరికి. గతంలో కూడా ఈ గంజాయి అమ్మ అమ్మడము పంపించడం అనే ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ ఏ త్రీ మేధ ఆ ఈ ప్రభు ఆనంద్ దగ్గరికి తన గ్రామం వచ్చి గంజాయి కావాలని అడిగాడు. అడిగితే తన సోదరుడైన ఆమోద్ ఆనంద్ ని అదే విధంగా నిఖిల్ పాండ్యని తోడుగా ఇచ్చి వారిద్దరిని కూడా ఈ ఈ ప్రభు ఆనంద్ మేధా మేధాతో పలాస రైల్వే స్టేషన్ వద్దకు పంపిస్తే మేధా రైల్వే టికెట్స్ కొనడం కోసం లోపలికి వెళ్ళగా పోలీసు వారిని చూసి ఏటు నిఖిల్ పాని పారిపోయాడు. ఆ ఇందులో ఏమైనా ఆమోద్ ఆమోద్ ఆనంద్ మాత్రము ఈ ఇరవై ఒక కేజీ ఏడు వందల అరవై గ్రాముల గంజాయితో ఒక సెల్ ఫోన్ తో పోలీసు వారి దొరికారు. ఇతన్ని మధ్యవర్తుల సమక్షంలో అరెస్ట్ చేసి పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది.